హాయ్ ఫ్రెండ్స్, మీ ఇంట్లోకి తక్కువ ధరలో మంచి ఫర్నిచర్ కోసం వెతుకుతున్నారా? అయితే ఇంతకంటే గొప్ప అవకాశం మీకు ఎక్కడా దొరకదండి. ఇందులో మీకు ఏ వస్తువైనా సరే చిన్న స్టూల్ దగ్గర నుంచి మన ఇంట్లో కావాల్సిన ప్రతి ఐటెం అతి తక్కువ ధరల్లోనే లభిస్తుందండి. ఇక్కడ సోఫా బెడ్స్, సోఫాలు, బీరువాలు, డ్రెస్సింగ్ టేబుల్స్, టిపాయిలు, స్టడీ టేబుల్స్, ఇంకా లేని ఐటెం అంటూ ఏదీ లేదండి. కానీ ధర విషయానికి వస్తే బయటికి ఇక్కడికి చాలా తేడా ఉంటుంది. చూశారు కదా, ఈ ఆంటీ అంకుల్ ఈ షాప్ని అయితే రన్ చేస్తున్నారు. ఈ షాప్ ఎక్కడుంది, ఏంటి, ఒక్కొక్క దాని ధర ఎంత, అవన్నీ తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా చూస్తే మీకు తెలుస్తుందండి. మీకు ఎక్కడ కావాలన్నా కూడా వీళ్ళు పంపిస్తారండి. మీరు వచ్చి కొనుగోలు చేసుకుంటే ఇంత తక్కువ ధరలు అని మీరే thanks అక్క ఈ వీడియో పెట్టినందుకు అని అంటారు. ఎందుకంటే అంత తక్కువ ధరలు అందరికీ అందుబాటులో ఉన్న ధరలు అనమాట. చూసారు కదా, ఇది వచ్చేసి నేషనల్ హైవేకి, విజయవాడ హైవేకి పక్కనే వనస్థలిపురం దగ్గర హైకోర్టు కాలనీ పక్కన ఉన్న ఫస్ట్ షాప్ అండి. తప్పకుండా మీకు ఏమన్నా ఐటమ్స్ కావాలనుకుంటే వచ్చి ఇక్కడ కొనుక్కోవచ్చండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.